తెలంగాణ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ శర్మ శుక్రవారం వర్గల్ మండలంలోని కావేరీ యూనివర్సిటీ మరియు కావేరీ సీడ్స్ కంపెనీని సందర్శనకు రాగా జిల్లా collector K Haimavathi, commissioner of police Vijay కుమార్లు పుష్పగుచ్చం అందించి స్వాగతించారు. ఈ రెండు సంస్థలు తమ తమ రంగాల్లో సాధించిన అసాధారణ పురోగతి, విజయాలు, పరిశోధన మరియు అభివృద్ధి కార్యక్రమాలను university chancellor G V Bhaskar Rao, vice chancellor doctor V Praveen Rao సమక్షంలో ఈ సందర్భంగా వివరిస్తూ గవర్నర్ పరిశీలిస్తూ యూనివర్సిటీ విద్యార్థులు, అధ్యాపకులు మరియు పరిశోధకులను కలిసి వారితో మాట్లాడారు. ఈ సందర్భంగా గవర్నర్ విద్యార్థులు సమాజ మార్పుకు దిక్సూచిలా ఉండాలని, విజ్ఞానాన్ని వినియోగించి వ్యవసాయ ఉత్పత్తి, సాంకేతికతను మరియు పరిశోధనలను అభివృద్ధి చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో తీసుకుంటున్న కార్యక్రమాలను గురించి గవర్నర్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఆయన మొదట కావేరీ యూనివర్సిటీని సందర్శించి యూనివర్సిటీ ప్రొఫైల్ ను పరిశీలించారు. తదుపరి entomology, pathology, soil science, breeding, physiology labs మరియు విద్యార్థులను ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో వివిధ రకాలైన drone technology, robo technology, 3D printing, AR and VR models మరియు అగ్రికల్చర్ ఇన్నోవేషన్ ను ఆయన పరిశీలించారు. తర్వాత గవర్నర్ వర్మీ కంపోస్ట్ కార్యక్రమాలను పరిశీలించి నూతనంగా ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ రీసెర్చ్ సెంటర్ ను ఆయన ప్రారంభించారు. ఈ రీసెర్చ్ లో సెంటర్ లో tissue culture, genomics, speed breeding, plant health labs, gene bank లను సందర్శించి ఇవి చాలా అధునాతనంగా ఉన్నాయని అభినందించారు. కావేరీ యూనివర్సిటీ ఛాన్సలర్ మాట్లాడుతూ గవర్నర్ సందర్శన విశ్వవిద్యాలయానికి ఒక గౌరవంగా భావిస్తున్నామన్నారు. విద్యార్థులు మొత్తం అభివృద్ధి కోసం విశ్వవిద్యాలయం తీసుకుంటున్న ప్రతిపాదనలు మరియు పథకాలను వివరించారు. వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ కావేరీ యూనివర్సిటీ పరిశోధనల్లో కొత్త దాన్ని చూపించడానికి కట్టుబడి ఉందని, కావేరీ సీడ్స్ కంపెనీతో సంయుక్త పరిశోధన ప్రాజెక్టులు రాష్ట్ర వ్యవసాయ రంగానికి ఒక మనోబలం కలిగిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఆర్డీఓ వి చంద్రకళ, వర్గల్ తహసీల్దార్ రఘువీరారెడ్డి, ACP Narsimlu, CA Mahender Reddy, Kaveri university registrar B Srinivasulu, student welfare director Harsha Polasani, agriculture dean A Pratap Kumar Reddy, engineering dean doctor Konda Srinivas, ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫ్రేమ్లో పెడుతున్నావు. ఒకటే క్లిప్, ఏ అవసరం లేదు, ఒక 10 సెకండ్లు.
అంత ముందుకు పెడుతున్నావు, కనబడదా?